అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక పదునులేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు. మూడవ భాగం. ధర్మారావు కోటు జేబులో నుంచి చెక్కు బుక్ తీసి బల్ల మీద పెట్టి, కేసు తీసుకుంటారా అడిగాడు ఆశతో. యుగంధర్ తల ఊపాడు. ధర్మారావు యుగంధర్ బల్ల మీద ఉన్న కలం తీసుకుని పదివేల రూపాయలు చెక్కు వ్రాసి యుగంధర్కి అందించాడు. ఖర్చుకి సందేహించకండి, దర్యాప్తు చేయటానికి చాలా ఖర్చు కావచ్చు, దగ్గర ఉంచండి. ఖర్చు కాకపోతే తిరిగి ఇద్దురుగాని అన్నాడు ధర్మారావు. సంపూర్ణం గురించిన వివరాలు ఇంకేమైనా చెబుతారా మీరు? ఆమె స్వగ్రామం ఏది? ఆమె వితంతు అన్నారు. గతించిన ఆమె భర్త పేరు ఏమిటి? ఆమె అత్తవారిది ఏ ఊరు? అడిగాడు యుగంధర్. నాకు తెలియదు, నేను అడగలేదు అన్నాడు ధర్మారావు. విశ్వనాథయ్యర్ బ్రతికి ఉన్నారా? అడిగాడు యుగంధర్. లేదు, ఆయన పోయి చాలా కాలమైంది. అదే ఇంట్లో ఆయన భార్య ఉంది. ఆమె పెద్ద కూతురు ఎవరినో లాయర్ని పెళ్లి చేసుకుంది. ఆమె భర్త అక్కడే ఉన్నాడు. శ్రీమణి పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది అన్నాడు ధర్మారావు. మీరు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా? అడిగాడు యుగంధర్. ఉండమంటే ఉంటాను. ఉండండి, మీతో సంప్రదించవలసిన అవసరం రావచ్చు. దర్యాప్తులో మీ పేరు బయట పెట్టవలసిన అవసరం రావచ్చు. మీకేమీ అభ్యంతరం లేదుగా? అడిగాడు యుగంధర్. ధర్మారావు నవ్వి, ఏమీ అభ్యంతరం లేదు. మా నాన్న విశ్వనాథయ్యర్ ఇద్దరూ పోయారు. వాళ్ళిద్దరూ ఉంటేనే నాకు భయం అన్నాడు ధర్మారావు. సన్ రైజ్ హోటల్లో మూడో అంతస్తులో ఒక గదిలో గిరగిరా తిరుగుతున్న ఫ్యాన్ కింద కుర్చీలో కూర్చుని రెండు కాళ్ళు బల్ల మీద చాచి సిగరెట్ కాలుస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు మాణిక్యం. అతనికి ముప్పై ఐదేళ్లు ఉంటాయి. కొద్దిగా నెరిసిన జుట్టు పైకి దువ్వుకున్నాడు. బలమైన చేతులు, వెడల్పాటి ఛాతీ, కండలు తిరిగిన శరీరం అతనిది. ఐదు నిమిషాల తర్వాత చటుక్కున లేచి నిలబడి బల్ల మీద ఉన్న తోలుపెట్టె తెరిచాడు. అందులో నుంచి ఒక పిస్తోలు బయటకు తీసి గుళ్ళున్నాయో లేవో చూసుకున్నాడు. తర్వాత ఒక చిన్న పదునైన కత్తెను పెట్టెలో నుంచి తీశాడు.
కోటు చేతికి అడుగున ఆ కత్తి కోసం ఏర్పాటు చేసుకున్న అరలో దాన్ని దాచాడు. చేతి గడియారం చూసుకున్నాడు. రాత్రి పదకొండు గంటలయింది. ఫ్యాన్ ఆపి దీపం ఆర్పేసి నెమ్మదిగా తలుపు తీశాడు. వసారాలోనికి వెళ్ళి తలుపు మూసి తాళం వేద్దాం అనుకుంటూ ఉండగా, ఇంత రాత్రి ఎక్కడికి సార్ బయలుదేరారు? అడిగాడు హోటల్ కుర్రాడు. మాణిక్యం ఆ కుర్రాణ్ణి నిప్పులు కక్కుతూ చూశాడు. బయటికి వెళ్లే ముందు ఎక్కడికని అడిగాడని కాదు, తను బయటికి వెళ్ళబోతున్న విషయం ఆ కుర్రవాడికి తెలిసిందని మాణిక్యానికి కోపం వచ్చింది. బాత్రూమ్కి అని మాణిక్యం వసారా చివర ఉన్న నీళ్లగది వైపు చకచకా నడిచి ఐదు నిమిషాల తర్వాత బయటికి వచ్చాడు. వసారాలో హోటల్ కుర్రాడు లేడు. వంగి మెట్ల మీద చూశాడు. మెట్ల మీద ఎవరూ లేరు. చకచకా మెట్లు దిగాడు. గేటు దగ్గర నైట్ వాచ్మెన్ ఉన్నాడు. ఆ వాచ్మెన్కి కనిపించకుండా బయటికి వెళ్లే విధం ముందే ఆలోచించి పెట్టుకున్నాడు మాణిక్యం. మాణిక్యం కింద వసారాలో ఒక స్తంభం వెనక నీడలో నక్కి నిలుచున్నాడు. అంతలో బొయ్యమని హారన్ మోగిస్తూ ఒక పెద్ద కారు వచ్చి గేటు దగ్గర ఆగింది. హోటల్లో బస చేయటానికి ఎవరో వచ్చి ఉంటారనుకుని వాచ్మెన్ తన గూడులో నుంచి లేచి వెళ్ళి గేటు తెరిచాడు. తోటలో ఉన్న చెట్ల వెనక నుంచి నడిచి గేటుకి దగ్గర చీకట్లో నిల్చున్నాడు మాణిక్యం. కారు తిన్నగా హోటల్ పోర్టుకోలోనికి వెళ్ళి ఆగింది. వాచ్మెన్ మళ్ళీ తన గూడులోనికి వెళ్ళిపోయాడు. మాణిక్యం చెట్టు వెనక నీడలోంచి జరిగి క్షణంలో గేటు దాటేశాడు. వీధిలోనికి వెళ్ళి చకచకా నడవటం ప్రారంభించాడు. తనకిప్పుడు ఎలిబి ఉంది. దురదృష్టవశాత్తు పోలీసులు తనను వెతుక్కుంటూ వస్తే తను రాత్రంతా హోటల్లోనే ఉన్నట్లు సాక్ష్యం ఉంటుంది. మాణిక్యం తృప్తిగా తనలో తాను నవ్వుకున్నాడు. టాక్సీ ఎక్కకూడదు, అది ఒక సాక్ష్యం అవుతుంది. కాలినడకనే తన గమ్యస్థానం చేరుకోదలిచాడు. సుందరానికి యాభై రూపాయలిచ్చి ఆ ఇద్దరు అడ్రస్సులు సంపాదించమన్నాడు. మాణిక్యం ముందు వెంకటరాజు ఇంటికి వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. చొక్కా విప్పేసి గాలి కోసం కిటికీ దగ్గర నిలుచున్నాడు వెంకట్రావు. అప్పుడే పార్కులో గడియారం పది గంటలు కొట్టింది. కిటికీలోంచి అప్పుడప్పుడు తెరలు తెరలుగా గాలి వీస్తోంది. పడుకుని నిద్రపోవాలి, మళ్ళీ తెల్లారి లేచి ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాడే కానీ పడుకోబుద్ధి పుట్టటం లేదు అతనికి. ఎటు చూసినా గిరిజ రూపం కనిపిస్తోంది. లోపల సంతోషం నిండిపోయి పైకి పొంగి వస్తోంది. తనకి తెలియకుండానే సన్నగా కూనిరాగం తీయటం ప్రారంభించాడు.
అతనెవరో పాపం చాలా మంచివాడు. తనని గిరిజని టాక్సీలో ఎక్కించుకున్నాడు. గిరిజ పేరడిగితే తనకెందుకో నిజం చెప్పాలనిపించలేదు. నోటికి వచ్చిన పేరు చెప్పాడు. ఇంకొక పదిహేను రోజులు ఓపిక పట్టాలి. తర్వాత రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకోవచ్చు. అప్పుడిక తను గిరిజ బాహాటంగా తిరగవచ్చు. ఎవరూ తమని అభ్యంతరం పెట్టలేరు. గిరిజకి భయం ఎక్కువ. తన తండ్రి అన్న పెళ్లి చెడగొడతారంటోంది. అందుకే రహస్యంగా చేసుకోవాలంటోంది. వరులు దొరకని ఈ రోజుల్లో, బోలెడంత కట్నాలు ఇవ్వవలసిన ఈ రోజుల్లో వివేకమున్న ఏ తల్లిదండ్రులు తమ కూతుర్ని ఏరుకోరి పెళ్లి చేసుకోవటానికి వచ్చిన మనిషిని తిట్టి పంపరు. ఆ విషయం గిరిజకి చెబితే, నీకు తెలియదు మా నాన్న అన్న విషయం అన్నది. ఏమో వాళ్ళ తత్వం అలాంటిదేమో. తను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎగిరి గంతేసి కట్నం ఇచ్చి పిల్లని ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. తనకన్నా ముప్పై రూపాయలు తక్కువ జీతానికి ఏదో కంపెనీలో బిల్ కలెక్టర్గా ఉన్న సత్యానికి ఐదు వేలు కట్నం ఇచ్చారు. తను గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నాడు. వయసు పాతికేళ్ళు. అనాకారి కాడు. తనకింకా ఎక్కువ కట్నం ఇస్తారు. నిజమే, తనకి కట్నం అవసరం లేదు. ఇంకెవరూ అవసరం లేదు. గిరిజ కావాలి. ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకోవాలి. పెళ్ళయినాడే కొత్త కాపురం పెట్టాలి. పదకొండు గంటలకి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకుని తర్వాత గిరిజ ఇంటికి వెళ్ళి ఆమె తల్లిదండ్రులకు చెప్పాలి. ఇలా ఆలోచిస్తున్నాడు వెంకట్రాజు. అంతలో క్రింద గదుల్లో ఉన్న వాళ్ళెవరో, వెంకట్రాజు నీకోసం ఎవరో వచ్చారు అని కేకవేశారు. ఇంత రాత్రివేళ నా కోసం ఎవరు వస్తారు? గిరిజ తాలూకు వాళ్ళు ఎవరైనా వచ్చారేమో. తువాలు భుజం మీద వేసుకుని వెంకట్రాజు క్రిందకి వెళ్ళాడు. ఆ బంగళాలో మొత్తం ఇరవై మంది బ్రహ్మచారులు విడివిడి గదుల్లో ఉంటున్నారు. వెంకట్రాజుది మేడ మీద గది. క్రింద హాల్లో నాలుగు పత్రికలు, రెండు కుర్చీలు, ఒక బల్ల ఉన్నాయి. ఎవరూ లేరే అన్నాడు బిగ్గరగా వెంకట్రాజు. హాలుకి పక్కనున్న గదిలో నుంచి ఎవరో వచ్చి కేక వేశారు అని జవాబు చెప్పాడు ఒకతను. వెంకట్రాజు వసారాలోనికి వెళ్ళాడు. వసారాలో దీపం లేదు. హాల్లో కూడా అట్టే వెలుగు లేదు. ఎవరు అని అడిగాడు వెంకట్రాజు చీకట్లోనికి చూస్తూ. వెంకట్రాజు గారు మీరేనా? ఎవరో అడిగారు చీకట్లో నుంచి. అవును, మీతో అవసరంగా మాట్లాడాలి, రండి.
మేడపైకి వద్దు, అలా వీధిలోనికి వెళదాం, విడిగా మాట్లాడాలి గిరిజ విషయం అన్నాడతను. వెంకట్రాజు తువాలు సరిచేసుకుని వసారా మెట్లు దిగాడు. ఆ చీకట్లో ఉన్న మనిషి ఆకారం మాత్రమే కనిపిస్తోంది. మీ పేరు అంటూ అతన్ని సమీపించాడు. అతను జవాబు చెప్పలేదు. చీకట్లో కదలకుండా నిలబడ్డాడు. వెంకట్రాజు అతని దగ్గరికి వెళ్ళాడు. ఆ వచ్చిన మనిషి చేతిలో ఏదో మెరిసింది. వెంకట్రాజు చటుక్కున వెనక్కి తిరిగాడు. అతను వెనక్కి తిరిగిన మరుక్షణంలో వీపులో ఏదో పొడుచుకుంది. ఒక్క మూలుగు మూలిగి క్రిందికి ఒరిగిపోయాడు వెంకట్రాజు. మాణిక్యం ఉస్మాన్ రోడ్లో త్వర త్వరగా నడుస్తున్నాడు. పరిగెత్తటం లేదు, తాపీగా నడవటం లేదు. పరిగెత్తితే ఏ బీటు కానిస్టేబులో అనుమానించి తనను ఆపవచ్చు. మరీ నెమ్మదిగా నడిస్తే వెంకట్రాజు ఉన్న ప్రాంతాల నుంచి ఎవరైనా వెతుక్కుంటూ వచ్చి తనను పట్టుకోవచ్చు. నేరం చేసిన చోటు నుంచి వీలైనంత త్వరగా వీలైనంత దూరం వెళ్ళాలని మాణిక్యానికి తెలుసు. వెంకట్రాజు విషయం అంత సులభంగా తేలిపోతుందని తను అనుకోలేదు. ఏవో చిక్కులు కలుగుతాయని, వాటి విషయం అప్పుడు ఆలోచించుకోవచ్చునని అనుకున్నాడు. తను అతనింటికి వెళ్ళటం ఎవరూ చూడలేదు. వెంకట్రాజు కూడా తనని చూడలేదు. బీచ్లో తనకి కనిపించిన ఆ కుర్రాడికి తప్ప వెంకట్రాజు గురించి తనకి ఇంట్రెస్ట్ ఉన్నట్లు ఎవరికీ తెలియదు. ఆ కుర్రాడైనా తనని గుర్తుపట్టలేడు. చాలా జాగ్రత్తగా అసలు రూపం తెలియకుండా తను మారువేషం వేసుకున్నాడు. అప్పుడు తనని అసలు రూపంలో చూస్తే ఆ కుర్రాడు గుర్తుపట్టలేడని మాణిక్యానికి గట్టి నమ్మకంగా ఉంది. మాణిక్యం భగీరథమ్మాళ్ వీధి చేరుకుని ఒక ఇంటి ముందుకు వెళ్ళాడు. ఆ ఇంటికి ఒక కొయ్యగేటు ఉంది. గేటుకి ఒక ఇనప గొలుసు, తాళం ఉన్నాయి. గేటుకి పది గజాల దూరంలో ఉంది ఇల్లు. వీధి దీపం వెలుగు ఇంటి మీద కొద్దిగా పడుతోంది. మాణిక్యం ఒకసారి వీధి రెండు వైపులా చూశాడు. మనుష్యమాత్రుడు లేడు. ఆ ఇంటివైపు చూశాడు. దీపాలు లేవు. బహుశా అందరూ నిద్రపోయి ఉంటారనుకుని గోడ పక్క నుంచి గేటుకి సమీపంగా వెళ్ళాడు. గేటుకి అడ్డంగా ఉన్న బందీల మీద కాలు పెట్టి క్షణంలో అవతల వైపుకు దిగాడు. అవతలకి దిగిన వెంటనే ఇంటి పక్కనున్న సందులోనికి వెళ్ళిపోయాడు. ఆ సందులో ఆగి ఇల్లంతా పరీక్షగా చూశాడు. రెండు కిటికీలు తెరిచి ఉన్నాయి. లోపల చీకటగా ఉంది. కిటికీలకి ఊచలున్నాయి. కిటికీల ద్వారా లోపలికి ప్రవేశించటానికి వీల్లేదు. ఆ ఇంట్లో ప్రవేశించాలంటే ఒకటే మార్గం, డాబా మీదకి ఎక్కాలి. డాబా మీదకి వెళ్ళే తలుపు తెరిచే ఉంటుందని ఆశించాలి. ఆ తలుపు గడియపెట్టి ఉంటే ఏం చేయాలో అప్పుడు ఆలోచించవచ్చు. అలా అనుకుని డాబా మీదకి ఎక్కటానికి వీలుగా ఎక్కడ ఉంటుందో పరీక్ష చేశాడు మాణిక్యం.
వంట ఇంటి కిటికీ పైన జల్లు పడకుండా ఉన్న సిమెంటు షెడ్డు మీదకి ఎక్కి దాని మీద నుంచి నీళ్లగది పెంకుల ద్వారా ఎక్కితే డాబా మీదకి సులభంగా వెళ్ళవచ్చు అని నిశ్చయించుకున్నాడు మాణిక్యం. పాదాలకు వేసుకున్న రబ్బర్ షూస్ తీసేసి జేబులో పెట్టుకున్నాడు. చప్పుడు చేయకుండా వంట ఇంటి కిటికీ పైకి ఎగబ్రాకి నిమిషంలో డాబా మీద నిలబడ్డాడు. అంతవరకు ఏ అవాంతరమూ జరగనందుకు సంతోషిస్తూ ఆయాసం తీర్చుకునేందుకు డాబా మీద పిట్టగోడ పక్కన కూర్చున్నాడు. ఐదు నిమిషాల తర్వాత మెట్ల తలుపు వైపు వెళ్ళాడు. వానికి తడిసి ఎండకి ఎండిన డాబా తలుపు కదిలిస్తే కీచుమని మొత్తుకుంటుందని మాణిక్యానికి భయం. ఏ చప్పుడుకు నిద్రలేవకపోయినా తలుపు కీచుమంటే ఇంట్లో వాళ్ళు నిద్రలేస్తారు అని మాణిక్యానికి తెలుసు. తలుపు మూసి ఉంది. అవతల వైపు గడియపెట్టి ఉందా లేదా అని నెమ్మదిగా తోసి చూశాడు. తలుపు కదల్లేదు. లాగి చూశాడు. కిర్రుమంటూ కదిలింది. ఊపిరి బిగబట్టి ఇంట్లో క్రింద ఎవరైనా నిద్రలేచారేమో, చప్పుడేదైనా అవుతుందా అని చెవులు నిక్కపొడుచుకున్నాడు. కారు ఇంజిన్ చప్పుడులా గురక వినబడుతోంది. ఆ గురకలో తలుపు చప్పుడు కలిసిపోయిందనే ధైర్యంతో తలుపును ఇంకొంచెంగా లాగాడు. సన్నని మూలుగు మూలిగింది తలుపు. మాణిక్యం కాసేపు మెట్ల దగ్గరే నిలబడి నెమ్మదిగా చప్పుడు చేయకుండా మెట్లు దిగాడు. మెట్లు దిగగానే హాలున్నది. మెట్లు వంపు తిరిగే చోట ఆగిపోయాడు మాణిక్యం. హాల్లో బెడ్రూమ్ దీపం వెలుగుతోంది. ఫ్యాన్ తిరుగుతోంది. ఫ్యాన్ కింద యాభై ఐదేళ్ల మనిషి బెంచీ మీద పడుకుని గురక పెడుతూ హాయిగా నిద్రపోతున్నాడు. గాఢ నిద్రలో ఉన్నాడని తెలిసినా దీపం వెలుగుతూ ఉండగా ఆ మనిషి ముందు నుంచి వెళ్ళటానికి మాణిక్యం తటపటాయించాడు. తన పని పూర్తి కావాలంటే సాహసించక తప్పదు. జేబులో నుంచి ఒక నల్లని బట్ట తీసి మొహానికి కప్పుకున్నాడు. కళ్ళు కనిపించేందుకు రెండు కంతలు మాత్రం ఉన్నాయి ఆ బట్టకి. అడుగులో అడుగు వేసుకుంటూ మెట్లు దిగాడు. హాల్లోంచి లోపల ఉన్న తలుపు తెరిచే ఉంది. అటువైపు వెళ్ళాడు. ఒకందుకు హాల్లో దీపం ఉండటమే అతనికి ఉపకరించింది. ఆ సన్నని వెలుగులో ఎక్కడ ఏది ఉన్నది స్పష్టంగా కనిపిస్తోంది. ఆ అమ్మాయి ఏ గదిలో పడుకున్నదో తెలియదు. ఒంటరిగా పడుకున్నదో లేదో ప్రతీ గది వెతకాలి అనుకుంటూ కుడిచేతి వైపున ఉన్న తలుపు దగ్గర ఆగాడు. తలుపు వేసి ఉంది. తోసి చూశాడు. తెరుచుకోలేదు. లోపల గడియపెట్టి ఉండాలి. చిత్రమైన మనుషులు. బయటి నుంచి దొంగలు ఇంట్లోనికి జొరబడేందుకు వీలుగా మెట్ల తలుపు తెరిచి ఉంచారు. ఇంట్లో ఉన్న గదులు తలుపులు బిడాయించుకున్నారు. ఆ అమ్మాయి గది తలుపు గడియపెట్టి ఉంటుందని తను అనుకోలేదు. మాణిక్యం చిక్కుల్లో పడ్డాడు.
అంతలో అవతల ఇంకొక గదిలో దీపం వెలిగింది. తలుపు పైనున్న కటకటాల్లోంచి వెలుగు నడవాలోనికి పడుతోంది. మాణిక్యానికి ముచ్చెమటలు పోశాయి. తలుపు తెరుచుకుని ఆ గదిలో మనిషి నడవాలోనికి వస్తే తను కనిపించేస్తాడు. దాక్కునేందుకు చోటు లేదు. మళ్ళీ మేడ మీదకి వెళ్ళిపోవాలి. వెనక్కి వెళ్ళటం ఇష్టం లేదు మాణిక్యానికి. తెగించి దీపం వెలిగించిన గది తలుపు దగ్గరికి వెళ్ళాడు. జేబులో నుంచి పిస్తోల్ తీసి చేతిలో పట్టుకున్నాడు. ఆ గదిలో ఎవరో కదులుతున్న అలికిడి అయింది. బీరువా సొరుగులు తెరిచిన శబ్దం, బల్ల మీద వస్తువులు కదిల్చిన శబ్దాలు, అడుగులు చప్పుళ్ళు, గాజులు గలగలలు వినిపిస్తున్నాయి. ఆ గదిలో ఉన్న మనిషి స్త్రీ. గిరిజేనేమో అని మాణిక్యం ఆశపడ్డాడు. ఆ మనిషి తలుపు దగ్గరికి వస్తున్న అలికిడి అయింది. తలుపు పక్క గోడకి ఆనుకుని నిలుచుని ఉన్నాడు మాణిక్యం. తలుపు తెరుచుకుంది. ఆ అమ్మాయే నీళ్లగది వైపు వెళ్ళింది. మాణిక్యం నిలబడి ఉన్న వైపు చూడలేదు. బహుశా నిద్రమత్తులో ఉండి ఉండాలి అనుకున్నాడు మాణిక్యం. తనకి అదృష్టం కలిసి వస్తుంది. నడవా చివర ఉన్న నీళ్ల గదిలోనికి వెళ్ళి తలుపు మూసుకుంది ఆ అమ్మాయి. మాణిక్యం ఆ అమ్మాయి గదిలోనికి ప్రవేశించాడు. దాక్కునేందుకు చోటు కోసం చుట్టూ చూశాడు. బీరువా ఉంది, కానీ అది తలుపుకు ఎదురుగా గోడకి ఆనించి ఉంది. బల్ల కింద దాక్కుంటే ఆ అమ్మాయి గదిలోనికి రాగానే ఇట్టే కనబడిపోతాడు. ఒకటే చోటు ఉంది. మాణిక్యం మంచం క్రిందికి దూరాడు. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ అడుగులు చప్పుడు వినిపించింది అతనికి. మంచం క్రిందకి దూరి నక్కి ఉన్న మాణిక్యానికి ఆ అమ్మాయి కాళ్ళు కనిపించాయి. తలుపు లోపల గడియపెట్టి తిన్నగా బీరువా దగ్గరికి వెళ్ళి అద్దంలో తన ప్రతిబింబం ఒకసారి చూసుకుంది. లోపల నుంచి తొంగు వస్తున్న సంతోషాన్ని అణుచుకోలేకపోయింది. నవ్వుతూ పెదిమలు వంకర తిరిగాయి. కళ్ళు మెరిసిపోతున్నాయి. వదులుగా ఉన్న జడను విప్పేసి గట్టిగా జడవేసుకుంది. జారిపోయిన పమిటను సర్దుకుంది. ఆ గదిలో తనని రెప్పవాల్చకుండా చూస్తూ మంచం క్రింద ఒక మనిషి ఉన్నాడని గిరిజకు తెలియదు. ఇంకొక పదిహేను రోజులు ఓపిక పట్టాలి. ఈ చెర తప్పిపోతుంది తనకి. ఓ ఇల్లు, తనకి ఒక పరిపూర్ణత వస్తాయి. అద్దంలో తన ప్రతిబింబం చూసుకుంటూ వెనక్కి తిరిగింది గిరిజ. వెనక్కి తిరిగి అద్దంలో చూసుకుంటూ గోడ దగ్గరికి వెళ్ళి స్విచ్ నొక్కింది. దీపం ఆరిపోయింది. గదిలో చీకటి కమ్ముకుంది. గిరిజ మంచం మీద కూర్చున్నది. కాసేపు అలా కూర్చునే ఉండిపోయింది. ఐదు నిమిషాల తర్వాత సర్దుకుని పక్క మీద వాలిపోయింది.
పది నిమిషాలు ఆగాడు మాణిక్యం. రేడియం చేతి గడియారంలో పది నిమిషాలు సరిగ్గా లెక్క చూసుకున్నాడు. గిరిజ పది నిమిషాలలో నిద్రపోయి ఉండవచ్చు. మెలకువగానే ఉన్నదేమో అనే అనుమానం అతనికి కలగలేదు. మెలకువగానే ఉన్నదేమో అనే అనుమానం అతనికి లేకపోలేదు. గిరిజ మెలకువగా ఉన్నా నిద్రపోతున్నా ఒకటే, తన పనికి అడ్డం ఏమీ లేదు. మంచం కింద నుంచి నెమ్మదిగా జరిగాడు మాణిక్యం. చప్పుడు చేయకుండా లేచి నిల్చున్నాడు. పిస్తోల్ చేతిలో పట్టుకున్నాడు. రెండో చేతితో కత్తిని పట్టుకున్నాడు. మంచం దగ్గరికి జరిగాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.